హాయ్ హలో నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో లడ్డూలండి. ఇది Bundi laddu, ఎలాంటి కలర్ లేకుండా ఎంతో టేస్టీగా సింపుల్గా 4 కిలోల లడ్డూలు మా పాప ఫంక్షన్ కోసం మేము ఎలా ప్రిపేర్ చేసామో మా అమ్మగారు చేశారండి. ఇవి ఎలా ప్రిపేర్ చేస్తుందో ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వీట్ షాప్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఫంక్షన్కైనా లేకపోతే తినడానికైనా ఎంతో ఈజీగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే ఈ లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. నేనైతే ఇప్పుడు 3 కిలోల పిండిని అయితే ఇలా జల్లించుకుంటున్నానండి. మళ్ళీ ఇంకొకసారి 3 కిలోల పిండిని మొత్తం 6 కిలోల వరకు ఫంక్షన్ కోసం అయితే మేము ఈ లడ్డూలు ప్రిపేర్ చేస్తున్నామండి. చూడండి, ఇలా జల్లించుకున్న తర్వాత మనం ఈ పిండిని అయితే కలుపుకోవాలి. ఈ 3 కిలోలు జల్లించుకొని కొలతండి. ఈ డబ్బాతో మేము కొలత తీసుకుంటున్నాం. ఈ డబ్బాతో ఫస్ట్ అయితే 3 డబ్బాల పిండినైతే మేము ఇలా తీసుకొని మొత్తాన్ని అయితే కలుపుకోవాలి. ఈ డబ్బా కొలతతో నేను మీకు చూపిస్తున్నాను. మా అమ్మగారు ఈ డబ్బా కొలతతోనే ఈ లడ్డూలని ప్రిపేర్ చేస్తున్నారండి. ఇప్పుడు తగినన్ని నీళ్ళనైతే వేసుకొని ఎలాంటి ఉండలు లేకుండా నిదానంగా స్మూత్గా అయితే ఈ పిండినైతే కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా మనకి ఏ క్వాంటిటీలో పిండిని కలుపుతుందో మా అమ్మగారు చూపిస్తాను మీకు. ఈ విధంగా కలుపుకొని మనం పిండినైతే మనం చేత్తో పైకెత్తితే కింద పడేలాగా ఉండాలి. లైక్ బజ్జీ పిండి ఉంటుంది కదా, దానికన్నా కొంచెం పల్చగా అయితే ఉండాలి. ఇంకా కొంచెం వాటర్ అయితే యాడ్ చేయాలంటున్నారు మా అమ్మగారు. చూడండి, ఈ విధంగా కలుపుకొని మనమైతే ఇప్పుడు దీన్ని బూందీ అయితే చేసుకోవాలి. పొయ్యి మీద బాండిల్ పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్రీడమ్ ఆయిల్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా ఒక గిన్నె సహాయంతో మనమైతే బూందీ అయితే పట్టుకోవాలి. బూందీ పట్టుకున్న తర్వాత పైకి తేలుతుంది కదా బూందీ, అప్పుడే తీసేయాలండి. మనం బూందీకి పట్టుకుంటాం కదా మసాలా బూందీకి, అలా కాదు. పైకి తేలిన వెంటనే మెత్తగా ఉన్నప్పుడే మనం దీనిని తీసుకోవాలి. ఈ విధంగా అయినప్పుడే అన్నీ పైకి తేలుతాయి కదా, అప్పుడే మనం తీసుకొని వేరే డీసులోకి అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం మనం పిండిని మొత్తాన్ని అయితే ఈ విధంగానే పట్టుకొని బూందీ అయితే రెడీ చేసుకోవాలి. ఆల్మోస్ట్ బూందీ పట్టడం అయితే అయిపోయిందండి. ఇక్కడ ఎలాగైనా పెద్దవాళ్ళకి చాలా ఓపిక కదా, మనమైతే అంతసేపు కూర్చోలేము. ఈ విధంగా మొత్తం బూందీని ఈ విధంగా పట్టేసుకున్న తర్వాత లాస్ట్లో మనం కిస్మిస్, జీడిపప్పు ఏమున్నా కూడా ఈ ఆయిల్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఈ బూందీకి సరిపడా అయితే నేను జీడిపప్పు, కిస్మిస్ అయితే ఫ్రై చేస్తుంది. ఇది కూడా మనం బూందీ పట్టాం కదా, బూందీలోనే వేసుకోవాలి. ఈ విధంగా పట్టిన తర్వాత ఇప్పుడు 6 కిలోల పిండికైతే 6 కిలోల పంచదారనైతే తీసుకుంటున్నారు మా అమ్మగారు. కొలతండి, ఇది కూడా ఈ డబ్బా కొలతతోనే తీసుకుంటున్నారు. తీసుకొని 2 లీటర్ల వాటర్ని అయితే యాడ్ చేస్తున్నారు 6 కిలోలకి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద పెట్టుకొని పాకం వచ్చేంత వరకు నిదానంగా కలుపుతూ తిప్పుకుంటూ పాకాన్ని అయితే పట్టుకోవాలి. ఈ విధంగా తిప్పుతూ మధ్య మధ్యలో పాకం వచ్చిందా లేదా అని చూసుకోవాలి. అంత ముదురు పాకం కాదు, అంత లేత పాకం కాదు, కొంచెం తీగ పాకంలాగే ఈ లడ్డూలకి మనం పాకం అయితే పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకుంటూ తిప్పుకుంటూ చూసుకున్న తర్వాత పాకం వచ్చిందా లేదా అని ఇలా వాటర్ తీసుకొని ఒక గిన్నెలో మనం చూసుకోవాలి. మన చేతికి అది పాకం అయితే ఉండలాగా కట్టినప్పుడు మనకి పాకం వచ్చినట్టు. ఇంకా కొంచెం సేపు ఉండాలి, ఇంకొక 5 మినిట్స్ ఉంటే పాకం అయితే వచ్చేస్తుందండి. ఈ పాకం వచ్చిన తర్వాత మనం యాలకులు అలాగే కొంచెం నెయ్యి వేసుకున్న తర్వాత పట్టి పెట్టుకున్న బూందీ, కిస్మిస్, జీడిపప్పు మొత్తాన్ని పాకంలో వేసుకొని బాగా తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఒక గెంటె లాంటిది కాకుండా ఇలా ఒక కర్ర సహాయంతో బాగా తిప్పుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే ఈ పాకం మొత్తం బూందీకి బాగా పడుతుంది. ఈ విధంగా బాగా తిప్పుకుంటూ కలుపుకున్న తర్వాత బాగా కలిసిన తర్వాత మనం ఒక డీస్లోకి అయితే వేసుకొని ఉండలైతే చుట్టుకోవాలండి. చూడండి ఎంత బాగుందో కదా. ఇప్పుడు దీన్నైతే మొత్తానికి మూత పెట్టి ఒక డీస్లోకి కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం ఆరిపోకుండా మూతనైతే పెట్టుకొని ఉండలైతే చుట్టేసుకోవడమే. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే ఈ లడ్డూలు అయితే ఫంక్షన్కైనా ఇంట్లో తినడానికైనా స్వీట్ షాప్కి వెళ్లకుండా ఇలా ఇంట్లోనే లడ్డూలు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పిన మెజర్మెంట్స్ పక్కా పాటిస్తే 1 కేజీ పిండికి 1 కేజీ పంచదారని కానీ పక్కా యాడ్ చేస్తే ఎంతో టేస్టీ అయిన లడ్డూలు అయితే ప్రిపేర్ అయిపోతాయి. చూడండి, అన్ని లడ్డూలు అయితే మేము 250 వరకు చేసాము. పెద్ద సైజు లడ్డూలే చేసాము. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూస్తూ లడ్డూలు చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఇలా ఆరబెట్టిన తర్వాత మనం స్టోర్ చేసుకోవడమే. ఆరకుండా స్టోర్ చేసుకుంటే బూజు వచ్చేస్తుందండి త్వరగా. అందుకని ఇలా ఆరబెట్టుకొని ఫ్యాన్ కింద ఒక పేపర్ మీద మనం డబ్బాలు నిల్వ చేసుకోవటమే. మేము ఫంక్షన్ కాబట్టి ఇలా డీసి నిండా పెట్టుకొని పక్కన పెట్టేస్తున్నామండి. నచ్చితే లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. మన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Bye bye, thank you for watching.